నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలకు, వీక్షకులకు యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని వాక్యము యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆమెన్. ప్రభునందు ప్రియులారా, దేవుని బిడ్డ, నీవు ఒకవేళ వ్యాధి గుండా వెళ్ళుచుండవచ్చును. వ్యాధి లక్షణముల గురించి, నీ యొక్క బలహీనత మరియు బాధ గురించి చెప్పుటకు బదులుగా ఆయన పొందిన దెబ్బల చేత నాకు స్వస్థత కలుగుచున్నది అని చెప్పు. నీ దారిద్ర్యమునందు నా దేవుడు నా ప్రతి అవసరమును తీర్చును అని ఒప్పుకోలు చేయుము. నీకు సహాయము చేయుటకు ఎవరుని నీ సమీపమున లేని సందర్భములలో దేవుడు నా ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు అని ఆర్భాటించుము. దుఃఖ సంభవములు జరిగినప్పుడు యెహోవాయే నాకు మహా సంతోషమును ఆనందమునై ఉన్నాడు అని చెప్పుము. నీవు బలహీనముగా ఉన్న సందర్భంలో యెహోవాయే నా బలము అని చెప్పుము. నీవు ఆకలితో ఉన్నప్పుడు జీవాహారము క్రీస్తే అని చెప్పుము. నీవు దప్పిక ఉన్నప్పుడు ఆయనే జీవజలపు బుగ్గ అని చెప్పుము. సమస్తము అంధకారముగా నిరుత్సాహపూరితముగా ఉన్నప్పుడు ఆయనే నా వెలుగు అని చెప్పుము. నీవు కలవరు కలవరపడు పరిస్థితుల్లో ఆయనయే నా సమాధానము అని చెప్పుము. నీవు సమస్తమును కోల్పోయి ఉన్నావని నీవు గ్రహించు సమయంలో ఆయనయే నాకు సమస్తమునకు సమస్తమునై ఉన్నాడు అని చెప్పుము. అప్పుడు నీవు ధైర్యమునందుట మాత్రమే కాక ఇతరులను కూడా ధైర్యపరచగలవు. దేవుని గొప్ప కార్యాలు, స్వస్థత కార్యాలు, అద్భుత కార్యాలు, గొప్ప సహాయము, గొప్ప మేలు, గొప్ప సంతోషము నువ్వు నిజముగా అనుభవించగలుగుతావు.
May God bless you all. మర్నాథ షలోం. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. విన్ని లోబడిన బిడ్డలందరినీ దీవించునుగాక. Amen, amen, amen.